హలో ఎవ్రీవన్, గుత్తి వంకాయ మసాలా fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బాండీలో ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక వాటిని మిక్సీలో వేసి పొడి పట్టుకోవాలి. అలాగే మనకు కావాల్సిన గుత్తి వంకాయలను తీసుకుని వాటిని వాటర్లో వేసుకుని కొద్దిగా గల్లుప్పు వేసుకోవాలి. గుత్తి వంకాయలని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల పుచ్చులు ఏమైనా ఉన్నాయో లేదో చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని గుత్తి వంకాయలు నాలుగు ముక్కలుగా చీల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు, 2 స్పూన్ల గరం మసాలా, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా నూనె కూడా పోసి ఉండలుగా కాకుండా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా కలుపుకున్నాక వాటిని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్లో పెట్టుకోవాలి. ఇలాగే అన్ని గుత్తి వంకాయల్లో మసాలా పొడిని పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. గుత్తి వంకాయల్లో మసాలా పొడి పెట్టిన తర్వాత వెంటనే కర్రీ ప్రిపేర్ చేసేసుకోవాలి, లేకపోతే వంకాయలు కండ్రెక్కుతాయి. అలాగే మిగిలిన మసాలా పొడి ఏమైనా ఉంటే దాన్ని కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాండీలో సరిపడా ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను అలా డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా దంచి వేసుకుంటే నూనెలో బాగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక అందులో మనం ముందుగా మసాలా పెట్టి ఉంచుకున్న గుత్తి వంకాయలను వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయకుండా ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే మసాలా పొడి గుత్తి వంకాయల లోపల నుంచి విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు గుత్తి వంకాయలని నెమ్మదిగా మగ్గనివ్వాలి. అప్పుడే ఆ మసాలా అనేది గుత్తి వంకాయల లోపల బాగా పడుతుంది. గుత్తి వంకాయలు మగ్గిపోయాక మనం మిగిలిన మసాలా పొడి మొత్తాన్ని వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకొని ఆ మసాలా పొడి కూడా పట్టే వరకు 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలిపి గుత్తి వంకాయలను ఉడకనివ్వాలి. నార్మల్ కర్రీ తిన్నా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా గ్రేవీగా అయ్యాక అందులో కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా, లేకపోతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలిపి ఒక 2 మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలి. గుత్తి వంకాయ మసాలా కూర ఉడుకుతుంటే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గుమగుమలాడే బేబీ గుత్తి వంకాయ మసాలా fry రెడీ. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బేబీ గుత్తి వంకాయ మసాలా fry ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.